నమస్కారం. కరెంటు బిల్లు ఓవర్గా అయిపోతున్నాయి. ఇంతకుముందు ఎలక్షన్ ముందు సీఎం గారు చెప్పి ఉన్నారు, చంద్రబాబు గారు, పద్నా పద్నాలుగు వరకు కరెంట్ బిల్లు ఎన్ని పెరిగినాయి అవి అన్నీ తగ్గించేసి నేను తగ్గిస్తాను అని చెప్పి, అది బిల్లు నేను పెరిగించడానికి ఇయ్యను అని చెప్పి ఈరోజు ఆ బిల్లు ఎక్కువ చేయడము, బిల్లు హండ్రెడ్ రూపీస్ కరెంటు కాలితే బిల్లు వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు, అది ఎగస్ట్రా ఇది ఎగస్ట్రా అవి ఇవి అనేసి ఎలక్ట్రిక్ ఛార్జ్ అవి ఛార్జీలు అన్నీ బిల్లు చూసుకుంటే అమ్మకు వందనం ఏమైపోయింది, బస్సు ఫ్రీ ఏమైపోయినాయి, అన్నదాత సుఖీభవ ఏమైపోయింది, ఇవి ఎప్పుడు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు చూస్తే నెక్స్ట్ మంత్ జూన్లో పన్నెండో తేదీకి అది చేస్తాము ఇవి చేస్తాము, అది కూడా నిజమేనా? చేస్తారా? లేకుంటే ఊరికే మాటలు చేసేసే మహానాడు జరుపుకొచ్చి వెళ్ళిపోతా అన్నారు. అది చెప్పాల్సింది ప్రభుత్వంకి ఉంది. ప్రభుత్వము కొంచెం మా ప్రజలకి ఆలోచన చేసి నెక్స్ట్ మనకు మనకు బుద్ధి చెప్పకుండా ప్రజలు చూసుకోవాలంటే ఇవి అన్నీ సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేయాలి. కరెంట్ బిల్లు ఇమీడియట్ ఇమీడియట్ తగ్గించి ఎగస్ట్రా ఛార్జీలు ఎన్నెన్నో ఛార్జీలు ఉన్నాయి. ఎన్ని ఛార్జీలు అండి? ఎన్ని ఛార్జీలు? అరవై ఐదు రూపాయలు కరెంట్ బిల్లు ఉంటే seventy five rupees fixed charges అంట. ఇది ఏంది? ఇది ముప్పై రూపాయలు వచ్చేసి కన్స్ కస్టమర్ ఛార్జెస్, ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు రూపాయలు. ఇది ఇవి అన్నీ ఇట్లాంటివి చూస్తే చాలా ఉన్నాయి. ఇవి అన్నీ ఈ బిల్లులో ఈ విధంగా పెడితే ప్రజలు ఏమవుతారు? ఫ్యాన్లు నడిపే చేసుకోకుండా గమ్మున పడుకోవాల్సిన వస్తుంది ఎండాకాలంలో. ఈ విధంగా కరెంట్ బిల్లు ఉంటుంది. దీనికి ఇమీడియట్గా ప్రభుత్వం చర్య తీసుకొని దీనికి ఇమీడియట్గా తగ్గించాలి. సూపర్ సిక్స్ ఎన్ని ఉన్నాయో అవి ఖచ్చితంగా చేయాలి. అమ్మ అమ్మకు వందనం ఎదురు చూస్తున్నారు, అమ్మకు వందనం గురించి ఎదురు చూస్తున్నారు, అది ఖచ్చితంగా చేయాలి. బస్ ఫ్రీ, ఎంతమంది ఆడోళ్ళు బస్ ఫ్రీ అని సంతోషంగా ఓట్లు వేసి మీకు గెలిపించినారు. ఇమీడియట్ పక్కన రాష్ట్రం మనము తెలంగాణలో ఇమీడియట్ సీఎం గారు immediate first signature bus free పెంచేసినారు. మీరు చేయకూడదా? అది వాళ్ళు చేసేది ఏమి? బస్ ఫ్రీ కర్ణాటక చేస్తూ ఉండేది ఏమి, తెలంగాణ చేస్తూ ఉండేది ఏమి, మీరు చేస్తూ ఉండే మీరు ఎందుకు చేయలేరు? ఇది ఖచ్చితంగా చేసి ప్రజలకు మా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.